స్నానానికి మధ్యాహ్నం సుమారు 12 గంటల సమయం పట్టే అవకాశం ఉన్నందున భక్తులంతా సమయభావం పాటించండి. మీ తోటి వారికి ఇబ్బంది కలిగించకుండా, మీరు ఇబ్బంది పడకుండా, ఒకరినొకరు తోసుకోకుండా నిదానం పాటించండి. దేవుని స్నానాల వద్ద ఏర్పాటు చేసిన ఇనుప బ్యారికేడ్స్‌కి సుమారు 50 మీటర్ల దూరంలో భక్తులు భద్రత నిమిత్తం వేచి ఉండండి. దేవుని స్నానం వంశధార నది నీటి ప్రవాహంలో జరుగుతున్నందున పిల్లలు, వృద్ధులు సురక్షితమైన దూరంలో.
టి లోచన. నాన్నగారి పేరు ఏం పేరు? రామకృష్ణ, పాడలి గ్రామం. మీ అమ్మాయి ఇక్కడ ఉన్నారండి.
వెళ్ళిపోంపా, ముందు క్రౌడ్ తగ్గిపోద్దని.
దయచేసి త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం.
సెల్లో రికార్డ్ చేసి మైక్ దగ్గర పెట్టారు.
బాల్ బాయ్ అక్కడ ఫోన్ చేద్దాం.